ఈరోజు విశ్వకర్మల జయంతి. ప్రపంచ నేత, భారతదేశ విశ్వగురు అయినటువంటి, భారతదేశాన్ని విజయ పదంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని భారతదేశం అంతా కూడా పదిహేను రోజుల పాటు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా సేవా పక్షోత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి పదిహేను రోజుల పాటు మరి వైద్య శిబిరాలు, అదేవిధంగా చెట్లు నాటే కార్యక్రమము, ఇంకా అన్నదాన కార్యక్రమాలు, ఇంకా కూడా మరి స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, ఇవన్నీ కూడా పదిహేను రోజుల పాటు పార్టీ జాతీయ పార్టీ జేపీ నడ్డా గారు, మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారి యొక్క ఆదేశాలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు సామంత్ శ్రీనివాస్ గారు వచ్చి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. మరి వారికి, మా పార్టీ నాయకులకి, మండల అధ్యక్షులకి, మండల ఇన్ఛార్జీలకి, భారతీయ జనతా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారి భారతదేశానికి ప్రధానమంత్రి ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో అయినారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ పదిహేడు నుంచి ఇప్పటి వరకు కూడా నిర్విరామంగా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. రక్తదాన శిబిరాలు ప్రతి సంవత్సరం కూడా జరుగుతూనే ఉన్నాయి. ఈ దేశంలో ఆయన ఇరవై మూడు సంవత్సరాలుగా అటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, గుజరాత్ ముఖ్యమంత్రిగా విజయ పదంలో గుజరాత్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి, అదే రకంగా భారతదేశాన్ని కూడా విజయ పదంలో ముందుకు తీసుకున్న నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం, మరి ఆయన ప్రధానమంత్రిగా జీవితం ఉన్న రోజులు కూడా ఆయన జన్మదినానికి భారతదేశ ప్రజలందరూ కూడా దాసోహమయ్యి ప్రతి ఒక్కరూ కూడా ఆయన జన్మదినాన్ని ఒక సేవా భావంతో నాయకుల యొక్క పుట్టినరోజు కేకులు కోసుకోవడం, టపాసులు కాల్చుకోవడం, ఇంకేదైనా డ్యాన్స్ వేసుకోవడం తప్ప సేవా కార్యక్రమం ఏ నాయకుడికి ఉండదు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం పురస్కరించుకునే ఈ దేశంలో పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి తెలియజేస్తున్నాను. అదే రకంగా సేవా కార్యక్రమాలు, పిల్లలకి పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఉంటుంది, చెట్లు నాటే కార్యక్రమం ఉంటుంది, మరి స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఉంటుంది, ఏరియా హాస్పిటల్ నందు స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఉంటుంది, ఏరియా హాస్పిటల్లో కూడా రోగులకు పాలు పండ్లు పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ కూడా సేవా కార్యక్రమాలు ఈ పదిహేను రోజుల పాటు జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నాను.
రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, రెడీగా రావాల్సిందిగా కోరుతున్నాము. రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
నాయుడు.
Yeah.